హాయ్, అందరికీ నమస్కారం. బాగున్నారా? ఈరోజు వీడియో సండే పొద్దున్న తీసిన వీడియో ఇది. పొద్దున్నే లేచి 6:30కి వాకిలి కడిగి పసుపు అంటించి బొట్లు పెట్టి ముగ్గులేసి వచ్చేసినాను ఫ్రెండ్స్.
లోపలికి వచ్చి నీట్గా కసువంతా నూక్కొని లోపల వంట రూమ్లోన దేవుని రూమ్లోన అంత నీట్గా, మా ఇల్లు పెద్దది ఉంటుంది ఫ్రెండ్స్, అందుకే కొంచెం లేట్ అవుతుంది. కసువు అంతా నూకి చూడండి, ఇంతసేపు పడుతుంది. ఇప్పుడు బండ్లు కడుక్కుందాం.
అని వాటర్ తెచ్చుకున్నాను బకెట్లోన, దాంట్లో కొంచెం సాల్ట్ వేసుకున్నాను. వేసుకుంటే మనకి పాజిటివ్ బాగుంటుందని ఇంటికి. అలాగని ఇప్పుడు గ్యాస్ కట్ట కడుక్కుందాం ఫ్రెండ్స్. ఫస్ట్ గ్యాస్ కట్ట కడిగితే కింద మళ్ళీ నీళ్ళు పడి మళ్ళీ తుడిచినట్లు ఉండదు బండ్లు కడిగినాక మళ్ళీ గ్యాస్ కట్ట కడిగితే అని నేను ముందుగానే గ్యాస్ కట్ట కడుగుతున్నాను. కొత్తగా యూట్యూబ్ చేస్తున్నాను, కొత్తగా వాయిస్ రికార్డ్ ఇస్తున్నాను. ప్లీజ్ ఏమైనా తప్పులుంటే క్షమించండి. నాకు ఇంకా వాయిస్ ఇచ్చేకి రాదు కాబట్టి నేను నాకు వచ్చినట్లు వాయిస్ ఇస్తున్నాను. ఏమనుకోవద్దండి ప్లీజ్. మీరు ఏమైనా తప్పు ఉంటే క్షమించండి. ఇంకా టాపిక్ డైవర్ట్ అయిపోద్ది. చూడండి, ఇప్పుడు బండ్లు కడుగుతున్నాను. ఇది సండే పొద్దున తీసిన బ్లాగ్ ఫ్రెండ్స్ ఇది. ఇప్పుడు బండ్లు కడుగుతున్నా. మా ఇల్లు పెద్దది అన్నాను కదా, ఇప్పుడు ఇది నేను తుడిచేది వంట రూము, నెక్స్ట్ తుడిచేది దేవుని రూము. అలాగా అని ఎంత పెద్ద ఇల్లు అంటే వంట రూము, దేవుని రూము, పడసాల, హాల్, మళ్ళీ దాని కింద ఇంకా పెద్దగా ఇల్లు. ఈ ఇంట్లోన చాలా మంది అదేమంటారంటే నాకు చెప్పేకి రావట్లేదు. చాలా మంది ఇంట్లోన బతికినారు ఫ్రెండ్స్. ఎలాగంటే మా అమ్మమ్మకి 5 మంది కూతుర్లు, 2 కొడుకులు. ఈ టాపిక్ ఎందుకు చెప్తానంటే అర్థం చేసుకోండి, నేను ఇంకా ముందు ఇంకా చెప్తున్నాను. ఎందుకు అమ్మమ్మ వచ్చిందంటే ఇంటికి మా అమ్మ పెద్ద కూతురు. అలాగయి మా అమ్మకు పెద్ద కూతురు కాబట్టి నన్ను మేనమామకి ఇచ్చినారు కాబట్టి అక్క కూతురు అంటే మా అమ్మకు పెద్ద కూతురు, నేను నన్ను ఇక్కడ నన్ను చేసుకున్నారు కాబట్టి ఇంటికి కోడలు అయిపోయినాను నేను. అలాగే ఇది అమ్మమ్మ టాపిక్ వచ్చింది నాకు. ఇది అమ్మమ్మ ప్లస్ అమ్మమ్మ ఇల్లు ప్లస్ అత్తారిల్లు, ఇదే ఇల్లు రెండు ఇండ్లు ఇక్కడ అయిపోయినాయి నాకు. మా అమ్మమ్మకి నలుగురు కూతుర్లు, అయినాక మా మేనమామ, అయినాక మా పిన్ని, లాస్ట్ మా ఆయన, ఏడో నంబర్ మా ఆయన. అలాగయి నన్ను మనవరాల్ని చేసుకున్నాలని నన్ను లాస్ట్ మా మామకి నన్ను మనవరాల్ని నన్నే చేసేసుకున్నారు ఇంటికి కోడలికి. అలాగా చెప్పింది. అందుకే ఇంట్లో అంతమంది 5 మంది డెలివర్లు, పెళ్ళిళ్ళు, 5 మంది ఏమి 7 మంది పెళ్ళిళ్ళు, మా పిన్నోళ్ళు 5 మంది మా అమ్మతో చేరి డెలివర్లు ఎంత కళ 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 అంటున్నాయి ఫ్రెండ్స్ ఈ ఇల్లు. చాలా సమ్మర్ హాలిడేస్ వస్తే మా ఇంటికి ఈ పండుగే పండుగ. ఎందుకంటావా? ఎంతమంది మా పిన్నోళ్ళు అందరూ కలిసేవాళ్ళు. పిన్నోళ్ళు నలుగురు, మా అమ్మ అంటే ఇక్కడే ఉంటుండే ఎక్కువ. అలాగయి మా పిన్నోళ్ళు మా అమ్మోళ్ళు అందరూ బాగా సందడిగా బాగుండేవాళ్ళు ఫ్రెండ్స్ మేము. అలాగయి చాలా కుటుంబం సమ్మర్ హాలిడేస్ వస్తే మా పిన్నోళ్ళు హాలిడేస్ కదా పిల్లలకి స్కూళ్ళు, అలాగే అందరూ కలిసేవాళ్ళు సమ్మర్ హాలిడేస్కి. అలాగే మా అమ్మ ఇంటికి పెద్ద కూతురు, నన్ను ఇక్కడే కోడలు చేసుకున్నారు కాబట్టి ఇక్కడే నేను కోడలు మనవరాలు, ఇంటికి పెద్ద మనవరాలు నేనే, కోడలు ప్లస్ నేను. అలాగే ఈ ఇల్లు ఇంతమంది గడిపిన ఇల్లు 70, 60, 70 పైగా ఉంటుంది ఫ్రెండ్స్ ఈ ఇంటికి. మట్టి ఇల్లు అంటే అప్పటికి అందరి ఇంట్లో మట్టి ఇల్లే కదా ఫ్రెండ్స్. ఈ ఇల్లు ఉండేకే పెద్ద గొప్ప అప్పుడు ఆ కాలానికి. ఇప్పుడు అంటూ ఆర్సీసీలు అన్నీ వేసుకుంటున్నారు. అప్పటికి ఈ ఇల్లే పెద్ద గొప్ప, మా ఇల్లే పెద్దగా అప్పటికి అందరికీ.
అమావాస్య ఫ్రెండ్ ఆ రోజు సండే కదా, పొద్దున్న అమావాస్య అని పొద్దున్న ఉద్యోగం వచ్చింది. బియ్యం పెడుతున్నాను. ఇంకా అక్కడ ఎండగా ఉంది కాబట్టి మనిషి కనిపించలేదు, నేను ఒకటే కనిపిస్తున్నాను నీకు. చూడండి, బియ్యం పెట్టించుకొని వాళ్ళు రిటర్న్ మనకి కుంకుమ ఇస్తారు కదా, వాకిలి పెట్టేసి వచ్చేసినాను. చూడండి, మీకు నచ్చితే కామెంట్ చేయండి. నీ లైఫ్లో ఇంకేం జరిగిందక్క మాకు షేర్ చేసుకో అంటే నేను చేసుకుంటాను. విజయ విజ్ఞాన్ క్రియేషన్స్కి సబ్స్క్రైబర్ చేయండి, కామెంట్ చేయండి.